Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో అందరూ ఇష్టంగా తినే ఆలూ ఫ్రై కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఆలూ ఫ్రై కర్రీని మరింత రుచిగా, ఎక్కువగా మసాలాలను వాడకుండా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తృప్తిగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ ఆలూ ఫ్రై ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఆలూ ఫ్రై కర్రీ చేయడానికి మీడియం సైజ్ 4 బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. ముందుగా బంగాళదుంపలను బాగా కడిగి పైనున్న పొట్టును తీసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఈ ఆలు ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్లు కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసిన ఆలు ముక్కల్ని నీళ్ళల్లోకి తీసుకుందాం. మీకు చల్లని వాటర్ అవైలబుల్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్నైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్లోకి తీసుకొని వీటిని బాగా కడిగి మళ్ళీ మంచి వాటర్ని తీసుకొని ఒక 5 నిమిషాలు ఇలా నీళ్ళలో వదిలేయండి. ఇలా నీళ్ళల్లో పెట్టి ఆ తర్వాత ఆలూ ఫ్రై చేయడం వలన చక్కగా కుదురుతుంది. ఆలు క్యూబ్స్ అనేవి త్వరగా ఫ్రై అయి క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఒక 5-6 నిమిషాల తరువాత ఈ ఆలు ముక్కల్ని బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. ఇలా నీళ్ళన్నీ వంపేసి తీసుకున్నాక ఆలూ ఫ్రై చేసే మెయిన్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం రండి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని తీసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. మనకి ఈ బంగాళదుంపలు అనేవి బాగా ఫ్రై అయ్యి పైన కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇవి ఎలా అయితే ఫ్రై అవుతాయో అలా మెత్తబడిపోతాయి కాబట్టి మళ్ళీ సెపరేట్గా ఉడికించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు ఈ ఆలు ఫ్రైని క్రిస్పీగా తినాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. పైన కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. చూడండి, ఆలు ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యి పైన కలర్ మారింది కదా. ఇలా క్రిస్పీగా వచ్చాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఆలు ముక్కలు అనేవి పైనుంచి క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయ్యాయి. దీనికోసం తాలింపుని పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అందులోనే కొంచెం సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వాటిని ఒకసారి బాగా కలుపుకున్నాక అందులోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా వీటిని బాగా ఫ్రై చేశాక మనం ముందుగా ఫ్రై చేసిన ఆలు ముక్కల్ని తీసుకుందాం. ఇలా ఆలు ముక్కల్ని తీసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే అందులోనే 1 టీ స్పూన్ కారాన్ని తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక లో ఫ్లేమ్లో పెట్టి 1 నుంచి 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా బాగా కలిపాము అంటే ఆలూ ఫ్రై టేస్టీగా రెడీ అయిపోయినట్లే. అంతే, ఆలూ ఫ్రై తయారైపోయింది. ఈ ఆలూ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.